ఉపాధులు, జీవుని దేహాలు ఉపాధులు. అంటే వాడి దేహం దేంతో ఏర్పడుతోంది? విషయంతో ఏర్పడుతుంది. ఉపాధి శరీరం ఏర్పడుతుంది. తర్వాత విషయం అంటే గుణం. ఇక్కడ విషయం అంటే గుణం అంటే ఏమిటి? నీవు ఈ మూడు గుణాలు మనందరి దగ్గర ఉన్నాయి కదా, సత్వరజస్తమో గుణాలు. సో ఒక విషయం గురించి ఆలోచిస్తున్నావు అంటే నువ్వు ఒక గుణంలోకి వెళ్ళినప్పుడే అది పొందాలని అనుకుంటావు. అర్థమైందన్నా? తర్వాత అంటే రజోగుణం ఎక్కువగా ఉన్నప్పుడు కనపడిందల్లా పొందాలని మనం అనుకుంటూ ఉంటాం. అది అంటే ఆత్మకు చిత్తంతో కానీ విషయంతో కానీ గుణంతో కానీ సంబంధం లేదు అని తెలుసుకో. సో ఇప్పుడు మనం ఏమవుతుంది, శరీరం పొందిన తర్వాత ప్రత్యేగాత్మ దగ్గర నుంచి ప్రతినిధిగా వచ్చిన మనం కారణ శరీరం ద్వారా సూక్ష్మ శరీరం ఏర్పడి, సూక్ష్మ శరీరం ద్వారా స్థూల శరీరం వచ్చి అనుభవించడానికి పెట్టుకున్న తర్వాత మనం పరమాత్మ దగ్గర నుంచి వచ్చామనే సంగతి మర్చిపోయి ఇటువైపు ఉన్నటువంటి సూక్ష్మ శరీరం స్థూల శరీరంలోకి వెళ్ళిపోయి ఇది నేనన్ను వెళ్ళిపోతున్నాం. సో దీని సహాయంతో మనకు ఆ పెండింగ్లో ఉన్న కోరికలు ఉన్నాయి కదా, వాసనలు, అవి తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. భోగాయతనం ఎల్లప్పుడూ ఇది మర్చిపోతున్నాం. సో దానివల్ల ఏం జరుగుతోంది? నిజం ఏమిటి అంటే అట్లా నిన్ను ఆలోచన చేసి ప్రతి విషయంతోనూ నిన్ను లింక్ చేసి నిన్ను కట్టేస్తున్నటువంటి చిత్తం కానీ, తర్వాత ఆ కనపడే విషయం కానీ, తర్వాత దాన్ని ప్రేరేపణ చేసే గుణం కానీ, ఇవేటికి నాకు సంబంధం లేదు, ఆత్మకు సంబంధం లేదు. అవన్నీ ఎవరికి కలుగుతున్నాయి? జీవుడి రూపంలో కూర్చున్న నీకు కలుగుతున్నాయి. ఎప్పుడు కలుగుతున్నాయి? నేను జీవుణ్ణి, నేను ఫలానా వాణ్ణి, నేను నాకు ఇది ఉంది, నాకు ఇల్లు సంసారం వాకిలి పెళ్ళాం ఉన్నాయి అని నువ్వు అనుకున్నప్పుడల్లా ఇవి నీకు కలుగుతున్నాయి. ఇది అసలు మొత్తం అబద్ధం రాయ్యా, ఈ శరీరమే నాకు ఒక ప్రారబ్ధం, ఇది భరించడమే కష్టంగా ఉంది అనుకున్న వాడికి ఇవన్నీ ఉన్నాయా నాన్న? ఒక్కసారి ఆలోచించండి. నాకు ఏమి వద్దు, ఈ సంసారం వద్దు, ఏమి వద్దు అనుకున్న వాడికి పెళ్ళాము పిల్లలు ఇల్లు వాకిలి ఆస్తులు పాస్తులు ఇవన్నీ ఉన్నాయా? లేవు. సో అట్లా ఏమీ లేకుండా ఉన్నవాడిని నేను పరమాత్మని. నువ్వు నన్ను పొందాలంటే నువ్వు నాలాగా మారాలి, ఇది చెప్తుంది. అర్థమవుతుందా? సో పరమాత్మని ఎప్పుడు పొందగలం? పరమాత్మకున్నటువంటి వైరాగ్య లక్షణాలు, దేనికి అంటుకోకుండా ఉన్నటువంటి లక్షణాలు మనం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటామో ప్రయత్నపూర్వకంగా గురుముఖంగా గురువు ద్వారా యోగ సాధనతో నేర్చుకుంటామో అప్పుడు నువ్వు పరమాత్మ పొందుతావు. లేకుంటే మామూలుగా పుట్టగానే ఏమవుతుందిరా?
పొట్ట తిప్పలు అంతే. దానికోసం ఏవో పనులు చేయటం. ఇప్పుడు ఆ పిల్లాడు ఉన్నాడు, వాడికి పొట్ట తిప్పలే, కానీ వాడి దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం ఏమిటంటే అని ఆర ఏడవటం. ఇంకో విధంగా చేయలేడు కదా. అదే వాసన ఉందనుకో, ఏదో ఆకలి వేసింది అడ్డు అనుకున్నప్పుడు అటు వెళ్ళిపోయి ఇంత పుట్నాల పప్పు నోటు వేసుకుని వచ్చేస్తుంది బెల్లం ముక్క అని. ఊరికే ఉదాహరణ చెప్తున్నాను సుమా. అంటే నీ ఆకలి తీర్చుకోవాలని నీకు తెలుస్తుంది, వాడు కదలలేడు పాపం. అందుకని వాడికి ఒక ఆయుధం పెట్టాడు భగవంతుడు. ఏది కలిగినా సరే పేస పోసుకున్నాడు అనుకో, తడవుతుంది, కా అని అరుస్తాడు. లెట్రిన్కి వెళ్ళాడు, కాసేపు ఏడుస్తాడు. అంటే ఎవడో ఒకడు వచ్చి అటెండ్ అవ్వాలి వాడి మీద. సో మనం కూడా పెద్ద అయిన తర్వాత కూడా మనకి ఏ అవసరం కలుగుతుందో ఆ అవసరం వచ్చినప్పుడు ఒక ఏడుపు ఏడుస్తున్నాం, అవునా కాదా? దయచేసి నిజాయితీగా చెప్పండి. అదే కదరా నువ్వు మొక్కులు కట్టుకునేవి, కొండకు వస్తాను గుండు జుట్టిస్తానని చెప్పుకున్నా అవన్నీ కాదు. నా కొడుకు పుట్టాలని కోరిక వాడు పెట్టుకుని ఇది ఒక రకమైన ఏడుపు. మనం ఆడేడు ఏడుపు, మనం పెద్ద ఏడుపు ఏడుస్తున్నాం, అంతే తేడా. ఏడుపు కామన్. సో ఇక్కడ ఏమంటాడంటే నీకు వాటితో నీ గుణంతో కానీ విషయంతో కానీ నాకే సంబంధం లేదు, అలా తెలుసుకో. కనుక తడవ తడవకు విషయం సేవనం చేయుటకు చిత్తం అధికమైన ఆసక్తి చూపిస్తుంది. అంటే ఇప్పుడు నువ్వు ఎంతకాలం అయితే ఈ మనసుతో ఆ కనపడే విషయాలను పొందాలని అనుకుంటున్నావో అది ఇంకా ఎక్కువగా నిన్ను దాంట్లోకే తీసుకెళ్ళిపోతుంది. అర్థమైందా? మందు కొట్టడం మొదలుపెట్టినప్పుడు మొట్టమొదటి ఏం చేస్తారు? ఒక చిన్న లార్జో స్మాలో వేసుకుంటారు. అబ్బో చాలే చాలే అంటాం. తర్వాత వారం అయ్యేటప్పటికి దాన్ని లార్జ్కి పెడుతుంది, లార్జ్ తర్వాత క్వార్టర్కి వెళుతుంది, నిప్పు పెడుతుంది, నిప్పు తర్వాత క్వార్టర్, క్వార్టర్ తర్వాత హాఫ్ బాటిల్, తర్వాత బాటిల్ అవుతుందా లేదా? సో ఇక్కడ తడవ తడవకి విషయ సేవనం చేయడం వలన, అంటే రోజూ మందు కొట్టడం అలవాటు చేసుకోవడం వలన నీవు పరిమితిగా తాగాలనేటువంటి లక్షణాన్ని కోల్పోయి అపరిమితంగా తాగడం మొదలెడుతున్నావు. అప్పుడు ఏమవుతుంది? లివర్ వస్తుంది, సరే పోతాం తర్వాత. సరే చేయుటకు చిత్తం అధికమైన ఆసక్తి చూపింది. ఎందుకు ఇంకా వెళ్ళిపోమంటుంది,
పోయినప్పుడు మళ్ళీ అదే.
ఇంకా చేయగానే మళ్ళీ ఇంకా చేయమంటుంది. ఓ సిగరెట్ తాగుతున్నావు అనుకో, సిగరెట్ తాగగానే ఇంకోటి, కొంతమంది అయితే ఆ సిగరెట్ మళ్ళీ అగ్గిపుల్ల కూడా అవసరం కూడా లేదు, ఈ సిగరెట్ అయిపోగానే దానికి ఇంకోటి అంటించి తాగుతూ ఉంటారు. అంటే వాడికి అగ్గిపుల్ల దండగ లేదు, గొప్ప సేవింగ్ అది. ఆదా సిగరెట్కి ఇంకో సిగరెట్ అంటిస్తాడు. లేరా చైన్ స్మోకర్స్ అంటారు వాళ్ళు. అంటే ఏమిటి వాడు అంత ఆ గ్యాప్ కూడా మళ్ళీ కొత్త సిగరెట్ తీసి నోట్లో పెట్టి అగ్గిపుల్ల వెలిగించి చేసేంత గ్యాప్ కూడా రాకూడదు వాడికి. నోట్లో ఎప్పుడు అది కాలుతూ ఉండాలి సిగరెట్. లోపల వాడే ఊపిరితిత్తులు కాలిపోతున్నా అది వేరే సంగతి. ఓకే, సో ఇట్లా ఏమవుతుందంటే నువ్వు పోసిన కొద్దీ ఎవడో నిప్పు ఆర్పాలనుకుని అగ్నిలో నెయ్యి పోసేట. నిప్పులో ఆర్పాలంటే ఏం పోయాలరా?
నీళ్లు పోయాలి. అట్లాంటిది అగ్ని పోసాడు, ఎట్లా ఆరుతుంది? ఇంకా పెరుగుతుంది. మనం ఆ విధంగా చేస్తున్నాం. అర్థమైందా? తర్వాత విషయ సేవనం చేయుటకు చిత్తం అధికమైన ఆసక్తి చూపుతుంది. చిత్తం చివరికి ఏ గుణంలోనూ ప్రవేశిస్తుంది. సో ఈ విధంగా కోరిక తీరింది, పెరిగిపోయింది, మందు కొట్టాలి, టైం అయింది, దొరకలేదు. కాబట్టి ఏం చేస్తారు? కాలేజీలో చదువుకున్న పిల్లలు కొంతమంది పార్కింగ్ చేసుకున్న మోటార్ సైకిల్ తాళాలు తీసేసి అవి తీసుకెళ్ళి అమ్మేసుకుని మందు పట్టుకేస్తున్నారు. సరే, ఇద్దరు కలిసి మోటార్ సైకిల్ మీద కూర్చుని వాకింగ్కి వచ్చిన ఆడవాళ్ళు మెళ్ళ అవి తెంపుకుని పెడుతున్నారు కొంతమంది. అవునా కాదా నాన్న? ఏమిటి వాడికి సీసా కావాలి, డబ్బులు లేవు, తల్లిదండ్రులు ఇవ్వటల్లా. సరే, బాగా డబ్బులు ఇచ్చే తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, మాదక ద్రవ్యాలు కొనుక్కుంటున్నారు. సో ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? చిత్తంలో వచ్చినటువంటి ప్రకోపం వలన ఇవన్నీ చేస్తున్నాం మనము. ఆ చిత్తాన్ని ఒక్కదాన్ని నువ్వు సరిగా దవాలో పెట్టుకుని ఇది ఎందుకు మనం చెయ్యకూడదని నువ్వు అనుకున్న రోజున ఇవి నిన్నేమి ప్రలోభ పెట్టలేవు. అవునా కాదా? ప్రపంచంలో ఉన్న అందరూ సిగరెట్లను మందు తాగుతున్నారా? తాగట్లా. కొంతమంది ఖచ్చితంగా కట్టడిగానే ఉన్నారు. అది. సో ఇది చిత్తం చివరికి ఏ గుణంలోనూ ప్రవేశిస్తుంది. నేను చెప్పింది ఇదే. ఇప్పుడు గుణం నీకు డబ్బులు లేవు, కావాలి, ఏం చేస్తావు? దొంగతనం చేసి, లేకపోతే ఎవరైనా పేగ నొక్కేస్తావు నీకంటే, అంటే గుణంలోకి వెళ్ళిపోతావు నువ్వు, తమ గుణంలోకి వెళ్ళిపోతావు. సరే, అలా కాబట్టి ఉపాసకుడైన భక్తుడు అంటే గురుమార్గం ఉండి ఒక ఉపాసన చేసేటువంటి భక్తుడు లోకంలో కనిపించే వాస్తవిక రూపాల కంటే అభిన్నంగా ఉండే నా యొక్క పరమాత్మ రూపం సాక్షాత్కారం చేసుకుని చిత్తాన్ని గుణాలని త్యజించాలి. అంటే నీ దృష్టి ఈ రెండు కళ్ళతో చూడటం మానేసి, ఇవి చూసినప్పుడు ప్రపంచంలో వస్తువుల మీద ఎదరా పోతూ ఉంటావు నువ్వు, మానేసి ఆ మూడవ నేత్రంతో పరమాత్మ స్వరూపాన్ని నువ్వు ధ్యానం చేస్తూ వెడితే ఈ కన్నుల యొక్క ప్రాబ్లం తగ్గిపోతుంది. ఆ విధంగా నా యందు నీ దృష్టి నిలబడుతుంది. అప్పుడు నువ్వు ఇవి నీవు కనపడి ఈ రెండు కళ్ళకి కనపడేవి నిన్ను ప్రలోభ పెట్టలేవు. ఇది మార్గము అని చెప్తున్నాడు. కాబట్టి పరమాత్మ యొక్క రూపాన్ని సాక్షాత్కారం చేసుకుని చిత్తాన్ని గుణాలని త్యజించాలి. అంటే మనసు దానిలో లగ్నం అవ్వద్దు. వస్తువు సంపాదన దొరక్కపోతే మనం కోపానికి రావడం, రజోగుణము తమో గుణము వీటిలోకి వెళ్ళటం, ఇవి కూడా తగ్గించుకోవాలి.